హాయ్, హలో, నమస్తే అండి. Good morning, have a nice day. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. మీరు పండగ ఎలా జరుపుకున్నారు వినాయక చవితి? మేమైతే చాలా బాగా జరుపుకున్నామండి. ఆ వీడియోలన్నీ నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఈ రోజైతే మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, మన గార్డెన్లో బోల్డ్ పూలు వచ్చినాయి. అవి చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండండి. మీరైతే నా మాటలు వింటూ నేను చక్కగా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి. ఎందుకంటే వినాయక చవితి అంత గొప్పగా మా జీవితంలో ఫస్ట్ టైం అంత బాగా జరిగిందనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. నేను త్వరలో నా పెద్ద వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. షార్ట్ ఒకటి అప్లోడ్ చేశాను కదా, అలా మన పూజ పెద్ద వినాయకుడి దగ్గర పూజ భలే జరిగిందండి. మళ్ళీ తర్వాత ఈరోజైతే స్టిల్ now ఎంత మందికి వంటలు చేస్తున్నారంటే మా ఇంటి కింద అబ్బా ఒక 4-5 వేల మందికి అంటండి. పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి ఒక 10 స్టవ్లు, పొయ్యిలు, కట్టెల పొయ్యిలు అన్నీ పెట్టి వంటలు చేస్తున్నారు. బాబోయ్, అసలు నేను చూడాలి ఈరోజు ఎంత మంది భోజనాలకు వస్తారో మన ఇంటి దగ్గరికి, మన పెద్ద వినాయకుడి దగ్గరికి అనమాట. చాలా సంతోషంగా ఉందండి మాకైతే. మరి ఇంత పెద్ద సంతోషాన్ని మీతో పంచుకోవాలి కదా, అందుకని అర్జెంటుగా ఉదయాన్నే మీ దగ్గరికి వచ్చేసాను అనమాట. ఇలా నాకైతే ఎంత హ్యాపీగా ఉందో నిజంగా. ఈ పువ్వులు చూపిస్తూ మన లిటిల్ గార్డెన్లో పువ్వులు వచ్చాయండి బాబోయ్. ఈ పువ్వులు విరబూసినట్టు మా సంతోషం అయితే అంత విరబూస్తుందనమాట. నిజంగా చెప్తున్నాను, ఎంత సంతోషంగా ఉందో. ఈ సంతోషం ఎవరితో చెప్తాను చెప్పండి, మీతో కాకపోతే. నా మాటల్లోనే మీకు తెలుస్తుండొచ్చు. అసలు వినాయకుడు పండగ జరగటం ఏంటి బాబోయ్, ఎంతమంది భోజనాలు జరగటం ఏంటి. నేను త్వరలోనే ఆ భోజనాలు వీడియో తీస్తాను, వంటలు చేసేటప్పుడు తీస్తాను వీడియో. ఇంకా పూజ అప్పుడైతే భలే జరిగిందండి పూజ. ఆ వీడియో కూడా చాలా బాగా వచ్చింది. నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను జయలక్ష్మి ఛానల్లో. జయలక్ష్మి ఛానల్ కూడా మనదేనండి, అది సెకండ్ ఛానల్ మనది. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా జయలక్ష్మి ఇన్స్టాగ్రామ్ అని ఉంటుంది. నేను ఆ రెండు లింక్స్ రావట్లేదు కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ఈ వీడియో కింద నేమ్స్ అయితే ఇస్తాను, తప్పకుండా మీరు చెక్ చేయండి. చక్కగా దాంట్లో కూడా వెళ్ళండి. పెద్ద వీడియో ఉందన్నమాట, వినాయకుడి పండగది. పండగ కాదు, మన పెద్ద వినాయకుడి దగ్గర పూజ అనమాట మనది. చాలా బాగా జరిగింది, చూడండి తప్పకుండా వెళ్ళి. నేను ఈ BujjiBujji Vlogsలో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే కొంచెం ఈ పండగ హడావుల్లో ఈ భోజనాలు అంతా హడావుల్లో ఉన్నాం కదా, అందుకని చెప్పి అంత పెద్ద వీడియో ఎడిటింగ్ చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి నేను ఈరోజు మన గార్డెన్లోకి వెళ్ళి చక్కగా పువ్వులు చాలా బాగా వచ్చాయి కాబట్టి ఇవన్నీ తీసి మీకు చూపిస్తూ మీతో మాట్లాడాలని అర్జెంటుగా వీడియో తీసి పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు అంత సంతోషంగా ఉంది నాకైతే. ఇంత పనిలో కూడా మీతో పంచుకోవాలి సంతోషం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. చూస్తున్నారా, ఈరోజు మన గార్డెన్లో, లిటిల్ గార్డెన్లో ఎంత చక్కగా పువ్వులు వచ్చాయో. ఒక 4-5 కలర్స్ అయితే వచ్చాయండి. టేబుల్ రోజెస్ చక్కగా. 2-3 కలర్లు అయితే రాలేదు ఈరోజు. అట్లా ఒక్కో రోజు ఒక్కోలా వస్తూ ఉంటాయి అన్నమాట పువ్వుల కలర్స్ అలా వస్తుంటాయి. వైటు చాలా కలర్స్ ఉంటాయి, 8 కలర్స్ ఉంటాయి మన దగ్గర మొత్తం. ఇవే కాదండి, నిన్నైతే అసలు మన రోజే ఉంది కదా, రెడ్ రోజెస్, అవైతే ఒక కుండి నిండా పువ్వులు వచ్చాయన్నమాట. ఎన్నంటే దాదాపు ఒక 13 పువ్వులు వచ్చాయి. ఫుల్ నిండిపోయింది కుండీ అయితే. ఎంత ముద్దుగుందండి నిజంగా. నేనైతే ఆ వీడియో కూడా తీసి పెట్టాను. త్వరలోనే అది కూడా అప్‌లోడ్ చేస్తాను. మీకు కూడా చూయించాలి కదా! మరి అంత కుండీ నిండా పువ్వులొచ్చాయి. ఎంత బాగున్నాయండి ఆ పువ్వులు అసలు నిజంగా అవి కూడాను. చాలా అంటే చాలా బాగున్నాయి. అంత బాగా పువ్వులు పూయాలి అంటే మరి మనం వాటర్ అయన్నీ టైంకి చెట్లకి ఇస్తూ అలా చేయాలి కదా! ఇప్పుడు మనం వాటర్ పోసుకుంటూ కూడా మొక్కలకి చక్కగా మాట్లాడుకుంటూ ఉందాం అనమాట. మా పాప చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో రోజు వెళ్ళి అక్కడికి. అలా మేము సంతోషంగా అయితే చాలా హ్యాపీగా అయితే మన బిల్డింగ్ మీదే అలా ఉంటూ చాలా ఆనందంగా ఉంటామండి మేమిద్దరం, మా పాప నేను. ఎందుకు ఆడవాళ్ళకి ఏం కావాలి చెప్పండి ఇంకా? ఇలా పువ్వులు చక్కగా చిన్న పిల్లలతో ఆడుకునేటప్పుడు కూడా నాకు ఇంత సంతోషం అయితే తప్పకుండా దక్కుతుందనమాట. నిన్న గోల్డ్ షాప్‌కెళ్ళాము. అక్కడ చిన్న పాపకి చెవులు కుట్టించడానికి తీసుకొచ్చారు. మా అమ్మాయి ఎత్తుకొని ఆడుకుంటూ ఉందనమాట. దానికి తెలీదు కదా పాపం. ఇంకా కాసేపట్లో నాకు చెవులు కుడతారు, నేను ఏడుస్తానని. ఎంత ముద్దుగా ఆడుతుందండి. వీడియో తీద్దాం అనుకున్నాననమాట. ఎందుకులే అని చెప్పి పాపం ఏడ్చేటప్పుడు నాకు మనసొప్పలేదు. నాకు తీయాలనిపించలే, బాధ అనిపించింది. కాసేపట్లో ఏడుస్తది కదా! ఆహ్, ఆహ్, అప్పుడు దాకా ఉండకూడదు మేమని చెప్పి ఆ నవ్వులు అలా మిగిలిపోవాలి. మేము చూసిన బోసి నవ్వులు ఎంత బాగున్నాయి. చాలాసేపు ఆడుకున్నాం తనతోటి. అలా ఉండాలని చెప్పి నేను చెవులు కుట్టక ముందే వచ్చేసాను బయటికి. అమ్మో! నా వల్ల కాదు ఇంకా పాపం బాగా ఏడుస్తుంది కదా! ఎందుకు అని చెప్పి అలా రావడం జరిగిందనమాట. అంటే చిన్నపిల్లలతో ఆడుకున్నా, ఇలా పువ్వులతో స్పెండ్ చేసినా అబ్బా! ఆ ఆనందమే వేరండి. భలే ఉంటుంది. ఇప్పుడైతే మేము చెట్లకి నీళ్లు పోసేసి కిందకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని వీడియోలు వంట వండేటప్పుడు తీసాను. ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నారు కింద. నాకేంటంటే సంతోషం మీతో పంచుకోవాలి కదా అని చెప్పి గబగబా గబగబా నేను వీడియో చేసేసి అప్‌లోడ్ చేసేస్తున్నాననమాట తప్పకుండా. ఇక్కడే మనకి చెట్లుకి నీళ్ళు కింద నుంచి ఏం తీసుకురామండి మనం. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది కదా! అక్కడ ఒక పైప్ ఉంటుందనమాట. అక్కడే పట్టుకొస్తుంటాము. అందుకే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి చక్కగా చెట్లన్నీ పెంచుకొని ఇక్కడే ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇలా బిల్డింగ్ పైన అంత బావుంటుంది. కింద నుంచి తెచ్చే పనైతే అమ్మో! చాలా కష్టమయ్యేది. చక్కగా ఇక్కడే ఉంటాయి కాబట్టి మనకి ప్రాబ్లమ్ లేదనమాట. ఇంకా ఈరోజు నేను వీడియో తీస్తున్నాను. మా పాపని పొయ్యమన్నాను నీళ్ళు. ఎందుకంటే నేను చేస్తాను ఆ పనులన్నీ. తనతో చేయించను నేను ఏ పని తొందరగా. చెట్ల పని అదసలు తనకు ఎంజాయ్ చేస్తుంది. వస్తే పువ్వులొస్తాయి గానీ పిల్లలకి తెలీదు గదండీ చెట్లకి నీళ్లు పోయడం. అంటే నీళ్లు పోయడం తెలుసు గానీ, చెట్లకి ఏమేమి వేసి పెంచాలి ఇలాంటివి తెలియదు గదా! అప్పుడప్పుడు నీళ్లు పోయిస్తుంటాననమాట. అలా అయితే ఈరోజు కూడా తనే నీళ్లు పోస్తుంది. నేను వీడియో తీస్తున్నాను. రోజెస్ చూసారా? ఈరోజు మూడో, నాలుగో వచ్చాయి అంతే. నిన్న వీడియో తీసి పెట్టానన్నాను గదా! మీకు చూపిస్తాను త్వరలోనే. అబ్బా! ఎంత బాగున్నాయండి. అబ్బా! ఒక పెద్ద గిన్నె నిండా వచ్చాయి. మనకి దేవుడి దగ్గర అలంకరించినప్పుడు ఆ వీడియో కూడా తీస్తాను నేను తప్పకుండా మీకు చూయిస్తాననమాట. చెట్టుకున్నప్పుడు చూయిస్తాను. దేవుడి దగ్గర మన దేవుడి దగ్గర అలంకరించినప్పుడు ఇంట్లో అది కూడా చూయిస్తాను. అంత బాగొచ్చాయి. మన ఓన్లీ రోజా ఫ్లవర్సే పెట్టి పూజ చేస్తాం కదా! అప్పుడు చూయిస్తా బావుంటుంది. మన చెట్టు పువ్వులని గుర్తుంటాయనమాట. భలే సంతోషంగా ఉంది నాకైతే. ఎందుకంటే వినాయకుడి దగ్గర పూజ జరిగింది. అంత మనం ఒకరోజు కూర్చున్నాం కదా! ఇంకా వేరే వేరే వాళ్ళు గూడా వచ్చి ప్రతిరోజు ఒక్కొక్కళ్ళుగా అలా కూర్చుంటూ పూజ అయితే చాలా జరుగుతుంది గణపయ్య దగ్గర.
అలాగే ఈ ఈ ఈ సంవత్సరం కూడా భోజనాలు చాలా బాగా జరుగుతున్నాయి అనమాట. ఇదిగో ఇక్కడ చూసారా, ఇక్కడ పైప్ అని చెప్పాను కదా నేను, వాటర్ ట్యాంక్ దగ్గర ఇదేనమాట. ఇక్కడ చక్కగా వాటర్ పట్టుకొని పక్కనే కదా గార్డెన్కి ఒక 2 అడుగులు 3 అడుగులు ఉంటుంది అంతే. చక్కగా వాటర్ పట్టుకొని అక్కడ పోస్తూ ఉంటాము, ఈజీగా ఉంటుందన్నమాట. ఇంక మట్టి మొయ్యాలన్న పైకి 2 అంతస్తులు కాబట్టి మనది ఉండేది హెల్పర్స్ వస్తారు ఆఫీస్ నుంచి, వాళ్ళతో అయితే అలా చేయిస్తుంటాము. చిన్న చిన్న మట్టి అయితే మేము తెచ్చుకుంటుంటాం అనమాట. కొంచెం బరువు ఉంటే పెద్ద బస్తాలతో మోసేదైతే పాపం వాళ్ళే తెచ్చి అన్నీ చేసి మనం హెల్ప్ చేసి వెళ్తుంటారు అనమాట. ఇంట్లో అయినా అలా లిటిల్ గార్డెన్లో కొంచెం హెవీగా ఏదన్నా వర్క్ ఉంటే ఆఫీస్ నుంచి వాళ్ళని వర్కర్స్ని పిలిపిస్తే చక్కగా వాళ్ళైతే హెల్ప్ చేస్తారండి. అలా అయితే జరుగుతుంది. లేడీస్తో అవ్వని పనులు ఉంటాయి కదా కొన్ని, అంటే పెద్ద పెద్ద బస్తాలు మోసుకురావడం అవి అంటే మన వల్ల కాదు కదా. అట్లాంటప్పుడు వాళ్ళని పిలిపిస్తాము. చిన్న చిన్న అయితే మొత్తం మేమే ఎక్కువ శాతం ఇలా కూర్చొని మొక్కలు నాటుకోవడం అలాంటివి కొన్ని అయితే నేను చాలా వరకు చేశాను లిటిల్ గార్డెన్లో. అవన్నీ వీడియోలు తీసి పెట్టలేక అప్పుడు అదే పనిలో ఉంటాం కాబట్టి ఆలోచన కూడా రాదు తీయాలి అట్లా అని చెప్పి. కానీ ఇంత బాగా మొక్కలు నాటుకున్న తర్వాత వర్షాలు పడ్డాయి కదా, అందుకు ఇంకా అసలు అబ్బా ఎన్ని వర్షాలండి బాబోయ్ మేము మొక్కలు నాటాక. నిజంగా ఆ వరుణదేవుడికి దండం పెట్టాలి, అందుకే మా మొక్కలన్నీ బతికిపోయాయి అన్నమాట. అదే మేము నాటినప్పుడు ఎండలు వస్తే మాత్రం నాకు తెలిసి ఎక్కువగా ఇంత బాగా అందంగా తయారయ్యేది కాదేమో మన లిటిల్ గార్డెన్ అనిపిస్తుంటుంది ఎప్పుడు. వర్షాకాలం కాబట్టి మేబీ చాలా బాగా వచ్చింది. చూసారా గ్రీనరీ ఎంత బాగుంది కదా మన లిటిల్ గార్డెన్. ఎప్పుడు ఇట్లా ఉంటే బాగుంటుంది, మరి ఎండలు వస్తే ఎలా ఉంటుందా అని కొంచెం దిగులుగా నాకు ఇప్పటి నుంచే దిగులు పట్టుకుందండి లిటిల్ గార్డెన్ మీద చెప్పాలంటే. అంటే ఎండలు వస్తే ఎలా ఉంటుందో, ఇంత బాగుంటుందో లేదో అని ఎప్పుడు చూస్తూ అలా ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇలా ఉంటే బాగుండు కదా అని. ఇప్పుడు ఒకప్పుడు వర్షం వస్తే అయ్యో ఇన్ని రోజుల వర్షం అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు వర్షం వస్తే భలే సంతోషం. ఎందుకంటే మన లిటిల్ గార్డెన్ గురించి అనమాట. మేమైతే ఇంట్లో ఉంటాం కానీ లిటిల్ గార్డెన్ బిల్డింగ్ పైన భలే తడుస్తూ ఆనందంగా పచ్చగా తయారై ఉంటుంది. వర్షం వచ్చిన తెల్లారి ఉంటుందండి గార్డెన్, అబ్బా ఎంత బాగుంటుందో. నేనైతే ఎక్కువ టైం అక్కడే స్పెండ్ చేస్తానన్నమాట. ఇలా నీళ్లు పోసే పని ఉండదు మనకి. పని అంటే ఈ నీళ్లు పోస్తే ఎక్కువగా బలం అనిపించింది నాకెందుకో తెలీదు. వర్షం నీళ్ళు పడితే ఉంటుందండి గార్డెను పచ్చగా, అదొక అందం. ఈ మన ట్యాప్లో నీళ్ళు ఎన్ని పట్టిపోసినా ఆ అందం అంత బలం అయితే రాదు. ఎందుకు వర్షం నీళ్ళకైతే భలే ఉంటుందండి. మంచి బలం చెట్లకి, అసలు ఆ అందమే వేరు. చిగురు అదంతా ఇలా అసలు ఎట్లా ఉంటుందంటే, అది నేను వర్షం వీడియోలు కూడా పెట్టాను, మీరు చూడండి, మన ఛానల్లో చాలా ఉన్నాయి. భలే ఉంటుందన్నమాట. నాకైతే అందుకు చాలా ఇష్టం. వర్షం వస్తుంటే భలే సంతోషపడతా ఇప్పుడైతే, ఎందుకంటే లిటిల్ గార్డెన్ ఉంది కదా, అందుకని బాగా ఇంకా ఇంకా మంచిగా వస్తాయి చెట్లు అని చెప్పి తెల్లారేటప్పటికి ఎంత బాగుంటుంది కదా అని ఆలోచిస్తూ ఉంటాను. నైట్ వర్షం వస్తుంటేనే అంత హ్యాపీ. అంతే మన ప్రపంచం అంతా మన లిటిల్ గార్డెన్. ఇప్పుడు మళ్ళీ ఈ 10 రోజులైతే వినాయకుడి సంబరాలతో అబ్బా మనసు అయితే నిండిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. రోజు వీడియో పూజ వీడియో ఎందుకులే తీయటం కదా అని చెప్పి నేను మన వంతు వచ్చినప్పుడైతే నేను తప్పకుండా వీడియోలు అయితే తీస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు కూడా భోజనాలు జరిగేటప్పుడు చూస్తాను వీలైనంత వరకు. మన చక్కగా మన అపార్ట్మెంటు ఉన్నాయి గదా! మన సరౌండింగుల్లో, మన అపార్ట్మెంట్, మన సరౌండింగుల్లో అపార్ట్మెంట్లు అన్నీ కలిపి ఒక అపార్ట్మెంట్‌లో అయితే లేడీస్‌కి భోజనాలు అరేంజ్ చేస్తారటండి. అంటే రోడ్డు మీదయితే బావుండదు కదా! లేడీస్‌కని చెప్పి ఒక అపార్ట్మెంట్‌లో అయితే అనుకుంటున్నారట. అక్కడ వడ్డించాలి అని చెప్పి లేడీస్ వరకి. మగవాళ్ళైతే బయట వినాయకుడు, పెద్ద వినాయకుడి దగ్గరే భోజనం చేస్తారనుకుంటా. మరి అదైతే తెలిసింది మనకి ఇప్పటివరకు మన వాచ్‌మెన్ చెప్పారు. మరి ఇంక తర్వాత ఏం జరుగుతుందో చూడాలి. తీస్తాను వీడియో వీలైనంత వరకు నేను. అంటే జనాల్లో ఎలా ఉంటుందో కదా తెలీదు. వీలైనంత వరకైతే తీయడానికే ట్రై చేస్తాను తప్పకుండా. వంటలైతే కొంచెం తీసి పెట్టాను మీకు చూయిద్దామని చెప్పి. ఇదిగోండి చూసారా? వాటరైతే అబ్బా! వాటర్ పోయడం ఏమో గానీ ఆ ఫ్లవర్స్ చూస్తుంటే అసలెంత బావుందో కదా నిజంగా. నేనైతే రోజు అక్కడే కూర్చొని పోయి ఆ చెట్టు పువ్వులన్నీ ఆహ్, ఒక్కోసారి నేను మొత్తం తీస్తూ ఉంటా. ఎలా అంటే కట్ చేసుకొస్తుంటా అనమాట. ఎందుకంటే నేను వేరే పాట్‌లో నాటాలని చెప్పి తీసి పెట్టాను. చక్కగా అన్నీ దాచిపెట్టాను. ఇదిగో ఈ హడావిడి తగ్గిన తర్వాత ఒకరోజు అవన్నీ నాటాలనమాట. ఇంకా బాగొస్తాయి మనకి. వేరే ఒక ఏమంటారు దాన్ని, ఒక పెద్ద తొట్టి నిండా వెడల్పుగా ఉండే తొట్టి నిండా నాటేస్తే చూడటానికి భలే అందంగా ఉంటుంది కదండీ! నేను అది కూడా చేయాలిప్పుడు. అంటే గార్డెన్‌లో ఫ్లవర్స్ ఉంటే ఎక్కువగా గ్రీనరీతో పాటు ఇలా బావుంటుంది. పచ్చదనం, చక్కగా కలరు, పువ్వులు అవన్నీ అందాన్నిస్తుందనమాట. పువ్వులు ఏంటి గడ్డి పువ్వులా అని టేబుల్ రోజెస్ అనుకోవద్దు. అవి వాటి అందమే వేరనమాట. అలా నేను కొన్ని పువ్వులైతే కొన్ని ఇప్పుడిప్పుడే తెచ్చి వేస్తూ ఉన్నాను చిన్నగా. చూడాలి ఇంకా ఎంతవరకేస్తాను ఏంటనేది. ఇప్పటి వరకైతే నేను అవసరమైనయే వేసుకున్నాననమాట. కొన్ని అందానికి, కొన్ని దేవుడికి, అలాగే కొన్ని ఆకుకూరలు, ఇంకా కొన్ని అంటే క్రోటన్స్ కొన్ని ఇలా కింద మన బాల్కనీలో పెట్టుకోవడానికి అలా మొత్తానికి ఏవైనా సరే నేను వేసినయన్నీ పనికొచ్చేవననమాట. అందమైన చాలా బావుంటుంది కదా! ఇలా చక్కగా ఫ్లవర్స్ తోటి. అలాగే క్రోటన్స్ అయితే కింద ఎక్కువగా పని లేకుండా అందాన్నిస్తుంది కింద మన బాల్కనీలో. అలా అయితే కొన్ని క్రోటన్స్ అయితే కొన్నేంటి బోలెడు పెట్టానండి. తెలియకుండానే చాలా చెట్లు పెట్టేశాననిపించింది మొత్తం అయిపోయిన తర్వాత. చెట్లు నాటేటప్పుడు మొక్కలు మనకి ఏం తెలీదు. ఆ ఇష్టంతో ఏమో చేస్తుంటాం. ఎక్కడ కనిపించినా భలే ఉంది గదా! ఇది పెడితే బావుంటుంది. ఇది నాటితే బావుంటుందని తెచ్చుకొని పెట్టేశాను. ఆ తర్వాత ఎన్నయిపోయాయనమాట. ఇవన్నీ కుండీల కింద ప్లేట్‌లయితే తీసుకురావాలి మళ్ళీ నేను. ఇన్ని కుండీలకి స్టాండ్‌లు పెట్టడం కుదరదు కాబట్టి, మా ప్లేట్‌లయితే తీసుకొచ్చి పెట్టాలి కంపల్సరీ. ఇప్పటికే లేట్ అయిపోయింది చెప్పాలంటే. నేను ఒక షాప్‌లో అడిగొచ్చానండి. ఒక్కొక్క ప్లేటు రూ. 130 అలా చెప్పారు. పెద్ద ప్లేట్‌లనమాట. అంటే పెద్ద టబ్బులున్నాయి గదా! మన టబ్బుల కిందకైతే అడిగొచ్చాను. సైజులు చూయించి, ఇలా వీడియో ఫోటోస్ చూయించి. అయితే చూయించారు మనకి. రూ. 130 అమ్మా అని చెప్పారు. ఒక అన్నీ చాలా ప్లేట్లు కావాలి మాకు. ఒక 50 అలా కావాలండి మాకని చెప్తే, సరే మేము ఒక రూ. 120కైతే ఇవ్వగలం. నంబర్ 1 క్వాలిటీ కదా అన్నారు.
మొత్తం 4, 5 వేలు అవుతుందనుకుంటా. మేబీ నాకు అంటే కరెక్ట్‌గా లెక్కేయలేదు నేను. అలా అని చెప్పి నేను ఈ హడావుడి తగ్గిన తర్వాత ప్లేట్‌లయితే తీసుకురావాలని నిర్ణయించుకున్నాననమాట. వీటన్నిటికి ప్లేట్లు తెచ్చయితే వేయాలండి కంపల్సరీ. ఎందుకంటే నీరంతా బిల్డింగ్ మీదకొచ్చేస్తుంది కదా! అలా ఉండకూడదు. మొక్కల కింద చక్కగా ప్లేట్లు, స్టాండ్‌లయితే కంపల్సరీ ఉండాలి. స్టాండ్‌లు వేయలేము కాబట్టి ప్లేట్‌లయితే తెస్తా తప్పకుండా. అలా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు కాదు కానీ కొంచెం అయితే టైం పడుతుంది. ఒక 10 డేస్ అలా. ఆ ప్లేట్లు వేసేటప్పుడు కూడా మీకు చూయిస్తాను వీడియో తీసి ఎంత కొన్నాను ఏంటి అనేది చెప్తాననమాట. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా! అందుకని చెప్పి. మరి ఇంకా ఏంటి మరి విశేషాలు అంటే మన మళ్ళీ వీడియోలో ఇంకొక నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం తప్పకుండా. నేను ఇది ఉంటుంది కదా! దవనం ఉంటుంది కదా! అది నాటుతూ చూయించాను ఒక వీడియో, చూపిస్తాను తప్పకుండా. మరొక మంచి వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఎప్పటికీ ఇలాగే మీ బుజ్జమ్మని అభిమానంతో ఆదరిస్తూ ఉంటే చక్కగా మన 2 ఛానల్స్, ఇన్‌స్టాగ్రామ్ పేజీ కూడా బాగా ఇంప్రూవ్ చేసుకోవడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుందనమాట. తప్పకుండా ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియో.